నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. రైస్లోకి, బిర్యానీలోకి, రోటీలోకి కూడా త్రీ ఇన్ వన్ ఆప్షన్ ఉండే కాలీఫ్లవర్ బీన్స్ కర్రీ మనం ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కాలీఫ్లవర్ని ఒక పావు కిలో పైన కాలీఫ్లవర్ని శుభ్రంగా క్లీన్ చేసుకుని వేడి నీటిలో ఒక ఫైవ్ మినిట్స్ చిటికెడు పసుపు యాడ్ చేసుకుని ఉడికించి పక్కన పెట్టేసుకుని, ఏమన్నా చిన్న చిన్న క్రిములు ఉన్నా పోతాయి కాబట్టి. వైట్ బీన్స్ కూడా నేను దాంట్లోనే ఒక పది నిమిషాలు ఉడికించి తీసేసుకున్నాను. చూసారా, ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే సరిపోతుంది, మనకి కర్రీ త్వరగా అయిపోతుంది. రెండు మీడియం సైజ్ టమోటాలు, రెండు మీడియం సైజ్ ఆనియన్స్ కూడా సెపరేట్ సెపరేట్గా చిన్న అల్లం ముక్క వేసి పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోండి. తాలింపు ఏం లేదండి, మనం వేసుకునేవి కూడా మనం తీసుకునే క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. పొయ్యిపై కడాయి పెట్టుకుని two or three spoons oil add చేసుకుని కొద్దిగా చిటికెడు జీలకర్ర, తాలింపు వేగనివ్వాలి. చిన్న టిప్ ఏంటంటే, మీకు కాలీఫ్లవర్, బంగాళదుంప ఈ వైట్ బీన్స్ బదులు మటర్ కూడా వాడుకోవచ్చు. ఈ రెండింటితో కాంబినేషన్ పనీర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఒకే కూర మనకి రెసిపీస్ ఇంచుమించుగా ఒకలాగే ఉంటాయి, కానీ టేస్ట్లు మాత్రం సూపర్గా డిఫరెంట్గా ఉంటాయి. తాలింపు వేగిన తర్వాత ముందుగా మనం పక్కన పెట్టుకుని ఉంచుకున్న ఆనియన్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వన్ బై వన్ ఉప్పు, పసుపు, కారం, చిటికెడు గరం మసాలా, మన రుచిని బట్టి మన రుచిని బట్టి మనం చిటికెడు ఉప్పు, ఒక్క పావు స్పూన్ గరం మసాలా, ఎక్కువ కాదండి. వెజిటబుల్ ఐటమ్స్కి కర్రీస్కి ఎక్కువ మసాలా పట్టదనమాట. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకుని, కారం మనం తినే కారాన్ని బట్టి ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇదే కాంబినేషన్లో కాలీఫ్లవర్ బదులు పొటాటో కర్రీ కూడా సేమ్ ఇలాగే చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకి గ్రేవీ కర్రీ లాగా కావాలి అంటే ఆనియన్ పేస్ట్ యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఆన్ బాగా ఉల్లి వేగిన తర్వాత ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న బీన్స్ అవి కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఉల్లితో పాటు వేగిన తర్వాత టేస్ట్ బాగుంటుందండి. వేగి ఉడికిపోయినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా సిద్ధం చేసి పక్కన పెట్టుకున్న కాలీఫ్లవర్ కాలీఫ్లవర్ క్యాబేజ్కి ఎక్కువ పురుగుల మందులు వాడతారు కాబట్టి కంపల్సరీగా ఉప్పు నీటిలో కడుక్కోవాలి. లో ఫ్లేమ్లో కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి.
మీకు టమాటా ప్యూరీ లేదు అంటే టమాటా మిక్సీ కొట్టి వేసుకోండి, లేదా టమాటా ప్యూరీ ఉంటే అది కూడా వేసుకోండి. లేదు అంటే నాలుగైదు టమాటాలు సన్నగా తరిగి కూడా టమాటాలు వేగిన తర్వాత అప్పుడు వాటర్ యాడ్ చేసుకోండి. అంతేనండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టి లో ఫ్లేమ్లో అలా వదిలేసేయండి. టేస్టీ టేస్టీ కర్రీ రెడీ అయిపోతుంది. మీకు బాగా గ్రేవీగా కావాలి అంటే ముందుగా స్టవ్ ఆఫ్ చేసుకోండి. లేదు మాకు సెమీగా కావాలి అంటే కాస్త డ్రై అయ్యే వరకు ఉండాలన్నమాట. అంతేనండి, రెడీ అయిపోయింది కాలీఫ్లవర్ బీన్స్ కర్రీ. నచ్చితే మటుకు లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోదు. మీరు ఇచ్చే ఒక్క లైకే ఛానల్ నలుగురికి షేర్ అవుతుంది. తప్పకుండా సంక్రాంతి వస్తుంది కదండి, ముగ్గులు పోటీలు. Modern poet Madhuri's kitchen.